అందరికీ నమస్కారం అండి. హిందువులు జరుపుకునే ప్రధానమైన పండుగలలో మహాశివరాత్రి కూడా ఒకటి. మహాశివరాత్రి పండుగను హిందువులు ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ శివరాత్రి మాఘమాసంలో వస్తుంది. 2025 సంవత్సరము ఫిబ్రవరి 26వ తేదీన శివరాత్రి పండుగ వచ్చింది. చాలామంది తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, శివరాత్రి, మాస శివరాత్రి రెండు వేరు వేరు. కొంతమంది రెండు ఒకటే అనుకుంటారు. చాలామందికి శివరాత్రికి మాస శివరాత్రికి మధ్య ఉన్న తేడా ఏంటో తెలియదు. మహాశివరాత్రి రోజు శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని ఆ రోజు శివుడిని ఆరాధించి ప్రత్యేకమైన Pujalu చేస్తారు. ఉపవాసము, జాగారణ కూడా చేస్తారు. శివరాత్రిని మొత్తం 5 రకాలుగా విభజించడం జరిగింది. మొదటిది నిత్య శివరాత్రి, అంటే ప్రతిరోజు శివయ్యను తలుచుకుంటూ ఆరాధిస్తూ ఉండటము. రెండవది ప్రతి నెలలో శుక్ల బహుళ పక్షాల వేళ చతుర్దశి ఉన్నప్పుడు శివుడిని ఆరాధిస్తూ ఉంటారు. మూడవది ప్రతి నెల బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రిని జరుపుకుంటారు. నాలుగవది మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి వేడుకలను జరుపుకుంటారు. ఐదవది యోగులు యోగ సమాధిలో ఉన్న శివుడిని ఆరాధిస్తారు. వారు ఉపవాసం కూడా ఉంటారు. ప్రతి నెలలో అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. ఆ రోజు ఉపవాస దీక్ష కూడా చేస్తారు. అలాగే శివుడిని స్మరించుకుంటారు. ప్రదోష వ్రతం చేసినప్పుడు శివుడికి జలాభిషేకము, బిల్వాలతో Pujalu చేస్తారు. మహాశివరాత్రి పండుగను ఏడాదికి ఒక్కసారి మాత్రమే జరుపుకుంటాము. అది కూడా మాఘమాసము కృష్ణపక్షం వచ్చే చతుర్దశి తిథి నాడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిందని పురాణాల్లో చెప్పబడింది. అదే మాస శివరాత్రి అంటే ప్రతి నెలలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి రోజున మాస శివరాత్రి జరుపుకుంటాము. ఈ ప్రత్యేకమైన రోజుల్లో శివుణ్ణి ఆరాధించినట్లయితే విశేషమైన ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.